Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఈరోజు మనం ఒక చిన్న అండ్ గొప్ప సందేశాన్ని వినబోతున్నాము. భగవంతుడు రెండుసార్లు చాలా పగలబడి నవ్వుతాడట మనం చేసే పనులకి. అందరికీ ఉత్సాహంగా ఉంది కదా, ఏంటో ఆ రెండుసార్లు విందాం. మొదటిది, ఒక వైద్యుడు రోగికి సంబంధించిన వ్యక్తులతో మీరేమీ భయపడకండి, మీ మనిషి మీ యొక్క బంధువు ప్రాణానికి నేను హామీ ఇస్తాను, అతనికి ఏం కాదు అన్నప్పుడు భగవంతుడు నవ్వుతాడట. రెండోసారి ఆస్తులు కొట్లాటలు చేసి విభజించుకుంటారు కదా, నా ఆస్తి నీ ఆస్తి, నా భాగం, నా భూమి నీ భూమి, ఈ ఇన్ని చదరపు కిలోమీటర్లు నా స్థలం, ఇన్ని చదరపు కిలోమీటర్లు నా స్థలం అని తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఈవెన్ ఈ ఆస్తిపాస్తుల గొడవల్లో కొన్ని చోట్ల అతి దారుణంగా ప్రవర్తించి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాన్ని కూడా పిల్లలు కోల్పోతున్నారు. ఈ రెండు సందర్భాల్లో భగవంతుడు నవ్వుతాడు. ఎందుకు నవ్వుతాడో తెలుసా మీ అందరికీ? మొదటిది, వైద్యుడు హామీ ఇస్తున్నప్పుడు భగవంతుడు నవ్వుతాడట. ఒరే, నువ్వు హామీ ఇస్తున్నావు, వాడు ఇంకో అరగంటలో చనిపోతాడు, వాడి ప్రాణం నా చేతిలో ఉంది, నీ చేతిలో లేదు, నీకేం తెలుసా నువ్వు హామీ ఇస్తున్నావు అని. రెండో సందర్భంలో భగవంతుడు ఎందుకు నవ్వుతాడంటే, ఏది నీకు చెందుతుందిరా, ఇవన్నీ నువ్వు వదిలేసి నా దగ్గరికి రావాల్సిందే కదా, నా దగ్గరికి నువ్వు రావడానికి నువ్వు ప్రయత్నించాలి కానీ ఇక్కడ ఉన్న వాటి కోసం ఎందుకు కొట్లాడుతావు, ఈ స్థలాలు ఈ ఆస్తులు ఇవన్నీ నేను నీకు ఇచ్చినవి. నువ్వు ఇప్పుడు తల్లి ఎలా పిల్లలకి కొన్ని బొమ్మలు ఇస్తుంది, ఆడుకోమంటుంది, ఆడుకోగానే ఏం చేస్తుంది ఆవిడ, సాయంత్రం అయ్యేసరికి అవన్నీ ప్యాక్ చేసేసి డబ్బాలో పెట్టేస్తుంది, మళ్ళీ మర్నాడు వాడికి అవసరమైనప్పుడు ఇస్తుంది. అలాగే భగవంతుడు కూడా మనకి ఏది ఇచ్చాడు, మనం ఏది అనుభవిస్తున్నాం అనేది పూర్తిగా భగవంతుడి కృప. ఆయన అనుగ్రహం, ఆయనతో శరణాగతి వేడి ఆయన పాదాల దగ్గర కూర్చోవాలి కానీ ఇలాంటి విషయాలకి మనం గొడవ పడకూడదు అనే ఒక ఉదాహరణగా ఈ కథ చెప్పడం జరిగింది. అందరూ దీని గురించి కొంచెం గట్టిగా సీరియస్గా ఆలోచిస్తారని కోరుతూ శ్రీరామకృష్ణాయ నమః.